హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి egg fry అండి. ఈ egg fryని పొడి పొడిగా ఎలా చేసుకోవాలో, ఇంకా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా చూసేద్దామా మరి? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. egg fry కోసం కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఇక్కడ 4 ఎగ్స్ తీసుకున్నాను, ఇంకా కరివేపాకు తీసుకోవాలండి. egg fry కోసం అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇంకా మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఇక్కడైతే నేను గిన్నె తీసుకొని అందులో ఎగ్స్ని పగలగొట్టి ఇలా వేసానండి. ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. కొంచెం నురుగు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇక్కడ చూస్తున్నారా, నురుగు అయితే వచ్చేసింది కదా, ఇంకా అదైతే పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అది వేయించుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పుని, సగం స్పూన్ కారం పొడి, ఇంకా సగం స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. ఈ పొడిలన్నీ వేసుకున్నాక ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. అది బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో ఇందాక మనం బాగా కలుపుకున్నాం కదా ఎగ్ మిశ్రమాన్ని, ఆ ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసిన వెంటనే కలిపేసుకోకూడదండి. అది ఒక 2 నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టుకొని అలానే పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత గరిటె తీసుకొని మెల్లగా కలుపుకోవాలండి. ఇది ఒకేసారి పైన ఒకటే కలపకూడదండి, కింది నుంచి కలుపుతూ రావాలి. అప్పుడే ఎగ్ అనేది బాగా కలుస్తుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు గరిటెతో ఇలా కొట్టినట్లు అనాలండి, స్మాష్ చేసినట్లు. ఇలా అన్నామంటే మనకు ఎగ్స్ అనేది బాగా పొడి పొడిగా అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారా, egg fry అయితే ఇలా పొడి పొడిగా రెడీ అయిపోయిందో. చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది వైట్ రైస్ లెక్క ఉత్తదైనా కలుపుకొని తినేసేయచ్చండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్ లెక్క ఒకటే కాదండి, చపాతీలో కూడా చాలా ఎమ్మిగా ఉంటుంది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.